నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మీన రాశి 2025 రాశి ఫలితాలు చూద్దాం. ఈసారి మీనరాశి you are going to turn spiritual. విపరీతంగా దైవారాధన చేస్తారు. నిజం చెప్పాలంటే లోకజ్ఞానం దైవజ్ఞానం ఉన్నది ఎవరికైనా ఉన్నదంటే బాగా గట్టిగా మీనరాశికి ఉందండి. పుట్టుకతోనే దేవుణ్ణి బాగా నమ్మేది 12 రాశుల్లో ఎవరైనా ఉన్నారంటే ఒకటి మీనరాశి, ఒకటి ధనుసు రాశి. దాంట్లో మళ్ళీ మీనరాశి టాప్ స్పిరిచువల్ రాశి మీనరాశి. దీంట్లో ఉండే నక్షత్రాలు కూడా పూర్వ భాద్రపద, ఉత్తర భాద్రపద, రేవతి, అన్ని స్పిరిచువల్ నక్షత్రాలే. దైవాన్ని బాగా నమ్ముతారు. రీజన్ ఏంటి మీకు తెలిసి, సంవత్సరం కొంచెం రిసెషన్ ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి జనాలు చాలామంది వ్యాపారాల్లోకి దిగుతారు. కాబట్టి ఏ వ్యాపారం పెట్టాలి అనేది దేవుడిని అడగాలి కదా. దేవుడు చెప్తేనే కదా వ్యాపారం పెట్టేది. దేవుడు దర్శనం చేయకుండా, పెద్దవాళ్ళ ఆశీర్వాదం లేకుండా వ్యాపారం పెడితే నడుస్తుందా చెప్పండి? నడవదు. సో వీళ్ళు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు, గురువులు అడ్వైస్ తీసుకుంటారు. అది కాకుండా దైవ నిర్ణయాన్ని నమ్మి డబ్బంతా ఒక బిజినెస్లో పెడతారు, సక్సెస్ అవుతారు. మీనరాశి ఈ సంవత్సరం మీరు కొత్త వ్యాపారం పెడితే సక్సెస్ అవుతారు, గ్యారంటీ, తూచా తప్పకుండా చెప్పగలను. 100% definitely you are going to get success. ఎందుకంటే మీకు ఎక్కడో అర్థమైపోయింది, ఈ కర్మ అనేది జన్మ జన్మల నుంచి వస్తుంది. ఇప్పుడు నేను జాబ్ వదిలేస్తే నాకు ఎవరు దిక్కు ఎవరు తోడు అని మీకు అర్థమైపోతుంది మొత్తం. చాలామందికి చాలా లేటుగా అర్థమవుతుంది, అన్నీ పోగొట్టుకున్న తర్వాత. మీకు స్టార్టింగ్ స్టేజ్లోనే అర్థమైపోతుంది. మీనరాశి స్పెషాలిటీ అది. సో ఇక్కడ ఇది పాయింట్. సో మీకు అన్నీ ముందే తెలిసి మీరు దైవానికి సరెండర్ అయిపోయి సరైన నిర్ణయం తీసుకుంటారు, అంటే సరైన కర్మ చేస్తారు.
తర్వాత ఆలోచనలు విపరీతంగా వెంటాడతాయండి. నేను చేస్తుంది కరెక్టా రాంగా, ఒక్కొక్కడు రీసెర్చ్ చేస్తున్నాడు ఏ బిజినెస్ చేయాలని, దేంట్లో ప్రాఫిట్ ఎక్కువ ఉంటుందని. అలా ఏం లేదండి, టైం కలిసి వస్తే, వ్యాపారం కలిసి వస్తే ఏ బిజినెస్ అయినా బాగా పర్ఫామ్ చేస్తుంది. కానీ మీకు బెంగ అనేది విపరీతంగా ఉంటుంది. ఒక పక్కన దైవారాధన ఉంది, కానీ పూర్తిగా నమ్మకం లేదు. కాబట్టి కొద్దిగా బెంగ అనేది ఉంటుంది. ఆ మెల్లిమెల్లిగా బెంగ అనేది పెరుగుతుంది. దాన్ని మీరు కంట్రోల్ చేయగలగాలి. మీ లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి స్ట్రెస్ తీసేయాలి మీరు. కొంచెం స్ట్రెస్ ఉండే ఛాన్స్ ఉంది మీనరాశి వాళ్ళకి ఈసారి. Don't take stress. ఎందుకంటే మీ పనులన్నీ ఈసారి స్లోగా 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 జరుగుతుంది. ఒకటేసారి ఫాస్ట్గా దన్ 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 అని జరగదు. ధన ధన అని స్పీడ్ ఎక్కేదు, పట్టాల మీదకి ఎక్కేది మీ బండి, ఫ్లైట్లా గాలి ఎగరదు. స్లోగా ఒక మెట్టు, రెండో మెట్టు, మూడో మెట్టు, నాలుగో మెట్టు. మీకు కొత్త జాబ్ రావడం కావచ్చు, కొత్త వ్యాపారం పెట్టడం కావచ్చు. స్లోగా జరుగుతుంది, సక్సెస్ఫుల్గా జరుగుతుంది, బాగా జరుగుతుంది. మీరు దేన్ని వదలొద్దు, మీ ప్రయత్నాన్ని వదలొద్దు, నమ్మకాన్ని వదలొద్దు. ఇంకా పెళ్ళి అంటారా, పెళ్ళి ప్రయత్నాలు కూడా చేయండి, పెళ్ళి కూడా జరుగుతుంది. మీరు అనుకునే టైంకి కొద్దిగా ఒక 2-3 నెలలు ఎక్స్టెండ్ అవుతుంది. మీరు ఒక 7 నెలల లోపల పెళ్ళి అవుతుంది అంటే 11వ నెల 12వ నెలలో పెళ్ళి అవుతుంది. అంటే కొంచెం డిలే ఉంది మ్యారేజ్లో. కెరియర్లో కూడా మీరు అనుకున్న స్థాయి రీచ్ అవ్వడానికి కొంచెం డిలే, ఒక 6 months అనుకుంటే 9 months, 1 year, కానీ గ్యారంటీ ఉంది. అది చాలా గొప్ప విషయం అండి ఈసారి. Success with delay but guaranteed. అందరికీ గ్యారంటీ లేదు, మీకు గ్యారంటీ ఉంది. ఏదో వింతగా ఉంది చూడండి ఇది సిచ్యువేషన్. ఒక పక్క డిలే అవుతుంది, డిలే అవుతే ఏమనుకుంటారు, అయిపోయింది పోయింది అనుకుంటారు, కానీ గ్యారంటీ సక్సెస్ ఉంది మీకు. అంటే వేపాకు తింటే రోజు ఒకరోజు అలవాటైపోతుంది అంటారు కదా, ఇది కూడా అంతే, వచ్చేస్తుంది స్లోగా సక్సెస్. సో భయపడకుండా ముందుకెళ్ళిపోండి. పెళ్ళి సక్సెస్, కెరియర్ సక్సెస్, ఆలోచనలు బాగుంటాయి. బెంగ ఒకటే మీకు డిలే అవుతుంది కదా, డబ్బు రావడం లేదేంటి, ఆ పెళ్లి కూతురు ఏంటి నన్ను ఏం సరిగ్గా మాట్లాడలేదు నాతో, టైం తీసుకుంటుందండి, తర్వాత ఓకే చేస్తుంది, అంతే కదా. మీన రాశి వాళ్ళు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, చాలా సింపుల్. టైంని నమ్మాలి మీరు. టైంని నమ్మకపోతే మీ పని అవ్వదు. ఇంకోటి, మీనరాశిలో జాతకం బాగుండి మీనరాశిలో జాతకం బాగాలేదు. మీ జాతకం బాగుంటే మీకు దేవుడి మీద నమ్మకం ఉంటుంది. మీ జాతకం బాగాలేకపోతే మీకు దేవుడి మీద నమ్మకం ఉండదు మీనరాశి వాళ్ళకి.
సో ఫస్ట్ ఇది ఒక ఇండికేషన్ ఏంటంటే, అరే నేను దేవుడిని నమ్మాలి, నా టైం మారాలంటే నేను దేవుడిని నమ్మాలి, ఎవరినో ఒకరిని నమ్మాలి, ఏదో ఒక శక్తిని నమ్మాలి, ఏదో ఒక మనిషినైనా నమ్మాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి మీనరాశి వాళ్ళు ఎప్పుడైనా, చాలా important. You have to trust someone. ఆ మనిషి మిమ్మల్ని తీసుకెళ్తాడు సక్సెస్ వైపు. సో బిలీవ్, నమ్మండి, have confidence. మీనరాశి అంటేనే గురువుకి సరెండర్. మీనరాశి అంటేనే దత్తాత్రేయ. ప్యూర్ గురుతత్వం ఉన్న రాశి ఏదైనా ఉందంటే మీనరాశి. మీరు మీనరాశిలో ఉండి మీ జాతకం బాగుందంటే మిమ్మల్ని ఎవ్వరు ఆపలేరండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీనరాశిలో మీ జాతకం బాగుంటే భార్య చాలా మంచి అమ్మాయి వస్తుంది. మీనరాశికి కొన్ని కొన్ని గ్యారంటీ విషయాలు ఉంటాయి, అది ఎవ్వరు మార్చలేరు. అది వాళ్ళ అదృష్టం, పూర్వజన్మ అదృష్టం మీ మీనరాశిలో పుట్టడం అనేది, జోక్ కాదు. సో ఇక్కడ ఇప్పుడు మీనరాశి ఎప్పటికైనా బాగుంటుంది. కొంతమందికి బాగా అవ్వదు. వాళ్ళు ఏ పరిహారాలు చేసుకోవాలి? ఫస్ట్ మీరు గానుగాపురం వెళ్ళాలి. ఎందుకంటే మీ గురువు శక్తి చాలా ఎక్కువ కాబట్టి ఇక్కడిక్కడ దత్తాత్రేయ ఆలయాలకి వెళ్తే సరిపోవు, మీరు కంపల్సరీ గానుగాపురం వెళ్ళి తీరాలి. లేదంటే మంత్రాలయం వెళ్ళాలి, రాఘవేంద్ర స్వామి, లేకపోతే దక్షిణమూర్తి క్షేత్రంకి వెళ్ళాలి, లేకపోతే ఇస్కాన్ కృష్ణుడు, సికింద్రాబాద్లో ఇస్కాన్ టెంపుల్ ఉంది, అబిడ్స్లో ఇస్కాన్ టెంపుల్ ఉంది. అందరికంటే పెద్ద గురువు కృష్ణుడు, కృష్ణుడిని ఆదుకోండి. అద్భుతంగా ఉంది చెప్పాలంటే మీనరాశికి. కానీ మీరు ధర్మాన్ని వదలొద్దు, అది గుర్తుపెట్టుకోండి. ధర్మాన్ని దైవాన్ని వదిలిపెట్టు. దైవాన్ని పట్టుకొని కొందరు ధర్మాన్ని దాటేస్తారు, అదేంది? లోపల బాగుంటారు, బయట దారుణాలు చేస్తూ ఉంటారు. అలా ఉండొద్దు. లోపల ఏది ఉంది బయట కూడా అదే ఉండాలి. సో ఇయర్ మీకు అది కండిషన్. మీకు తెలీదండి, సడన్గా మనిషి అనేవాడు ఒకటేసారి రైజ్ అవుతాడు. వాడికి తెలీదు, 10-15 సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఉంటాడు, ఒకటేసారి రైజ్ అవుతాడు, రేజ్ అవుతాడు. వాడికి నమ్మబుద్ధి కూడా అవ్వదు. రైజ్ అయిన తర్వాత అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పుడు దాకా నేను పడిన కష్టం, దైవ నమ్మకం, ధర్మాన్ని దాటకుండా జాగ్రత్తగా ఉన్నాను కాబట్టి పరిస్థితి వచ్చింది. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనుకుంటాడు. ఒకటేసారి రైజ్ వస్తుంది. వెయిట్ చేయాలి, 10 years 15 years పడుతుంది, కానీ మంచి రైజ్ వస్తుంది. సో నేను చెప్పిన పరిహారాలు చేయండి, అంతా మంచి జరుగుతుంది. గురు రాశులు ఎప్పుడైనా బాగుంటారు. So no need to worry. Survey జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుదత్త, జయ గురుదత్త.